గంగ గంగాధర్ని బయటకు తీసుకుని వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది. అసలు ఏమనుకుంటున్నారు మీరు? అసలు మీరు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గంగాధర్ అయితే నేను ఒక విషయం అడుగుతాను చెప్తారా? గంగ జాహ్నవిలా మారడానికి గల కారణం ఏంటో చెబుతారా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగ అయితే ఇలా అంటూ ఉంటుంది. మీరు ఇప్పుడు అడుగుతున్నారే అదే ప్రశ్న అప్పుడు అడుగుంటే బాగుండేది కదా. అప్పుడు నేను ఎంత చెప్పినా సరే మీరు చెప్పనివ్వలేదు, నన్ను ఒక్క మాట కూడా మాట్లాడనివ్వలేదు. ఈ మాట ఏదో అప్పుడే మాట్లాడుంటే బాగుండేది కదా. ఈ గంగ జాహ్నవిలాగా మారే అవకాశం వచ్చేది కాదు. కానీ ఇప్పుడు నాకు ఒక ఫ్యామిలీ ఉంది. నేను ఒక ఇంటికి కోడల్ని, ఒకరికి భార్యని, ఒకరికి తల్లిని. మీరు నన్ను మర్చిపోండి. ఈ గంగ ఎప్పటికీ కూడా గంగ కాదు, జాహ్నవిగానే ఉండిపోతుంది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే గంగాధర్ అయితే కాదు గంగ, నువ్వు జాహ్నవి కాదు, నాకు తెలుసు, నాకు నిజం తెలిసిపోయింది. నువ్వు తనకి తల్లివి కాదు, అతనికి భార్యవి కూడా కాదు. నాకు ఆ విషయం ఎప్పుడో తెలిసిపోయింది అని చెప్పి గంగాధర్ అంటాడు. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను జాహ్నవినే, అతనికి భార్యని, బగీకి తల్లిని అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే గంగాధర్ అయితే లేదు, నాకు నిజం తెలుసని చెప్తున్నాను కదా, నువ్వు అతనికి భార్యవి కాదు, ఆ బగీ నీ కన్న బిడ్డ కాదు, నువ్వు నా గంగవే అని చెప్పి గంగాధర్ అంటాడు. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఈ విషయం ఇతనికి ఎప్పుడు తెలిసింది? ఇప్పుడు ఈ విషయం తెలిసి ఇతను మళ్ళీ నన్ను వదులుతాడా? వదలడు. ఖచ్చితంగా తనతో పాటు నన్ను తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు బగీ వాళ్ళ ఫ్యామిలీ ఏమవుతుంది, శరత్ ఏమవుతాడు అని చెప్పి గంగ ఆలోచిస్తూ ఉంటుంది. Please subscribe our channel.